హాయ్ హాయ్ అండి, welcome to Rajisworld. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మేము ఇవే పొద్దు ఊకులు తింటాం మమ్మీ, నాకు ఇవాళ బాగా నచ్చాయి అంటే వదిలేయండి. ఎందుకు అంటే ఎంత తింటే అంత మంచిదండి ఈ హై ప్రోటీన్ ఫూల్ మకానా అనేది. చాలా అంటే చాలా ఈజీగా పిల్ల వీటినైతే నాలుగైదు రకాలు చేసుకోవచ్చు. నేనైతే ఇవాళ ఒక రకం చూపిస్తాను. రేపు ఎప్పుడైనా రెండు మూడు రోజుల తర్వాత అయితే స్వీట్గా అంటే షుగర్ తీపిగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడైతే మకానా ఒక బౌల్ తీసుకొని ఒక బాండీ పెట్టుకొని సిమ్లో ఒక ఫైవ్ మినిట్స్ బాగా వేయించుకొని మనం చేత్తో ఇట్లా అంటే ఇట్లా విరిగిపోతుంది అనమాట. అలా అంతవరకు ఉంచుకుంటే సరిపోతుంది. సిమ్లోనే వేయించుకోండి మాడిపోకుండా. అస్సలు ఎంత హై ప్రోటీన్ అంటే ఇవి మనం ఎంత తిన్నా కానీ మన ఒళ్ళు రాదనమాట. మనం తింటూ ఒళ్ళు తగ్గించుకోవచ్చు, అంత మంచి. ఇదిగోండి ఒక ఫైవ్ మినిట్స్ అలా వేయించేసుకున్నాను, వేగిపోయింది. ఇప్పుడు ఇవి ఒక సైడ్ తీసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకుందామండి. రెండు స్పూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకున్నాక చిటికెడు సాల్ట్, చిటికెడు కారం వేసుకుందాము. నెయ్యిలో వేస్తే అన్నిటికీ కలిసిపోయిద్దని నెయ్యిలో వేస్తున్నాను, పైన వేస్తే కలిసిపోదు అనే ఉద్దేశంతో. ఇప్పుడైతే మకానాకి మొత్తం పట్టేంత వరకు వేయించుకొని బాగా ఒక రెండు నిమిషాలు బాగా కలుపుకోవాలండి. చూడండి, నెయ్యి మకానాకు పట్టాలి, మనం వేసిన ఉప్పు కారం పట్టాలన్నమాట. అలా బాగా కలుపుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే అనమాట. ఇవి పెట్టి చూడండి, పిల్లలు పిల్లలు కడుపు నిండకక్కర్లేదండి, వాళ్ళకి మంచి ప్రోటీన్ ఫుడ్ అందిందా లేదా అని చూడండి. ఎందుకంటే ఇవి ఎన్ని తిన్నా కానీ తిన్నట్టే ఉండదు. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.